దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసు క్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. మన ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ప్రార్థన చేసుకుని వాక్య సందేశాన్ని విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ వాక్యము నీ ఆత్మ మూలముగా నీవు నీ యొక్క ప్రవక్తల ద్వారా, భక్తుల ద్వారా మీరు ప్రేరేపించి వ్రాయించారు, పలికించారు. నీ మాటలు నాయన తేనె కంటే తీయనైనవి, నాయన క్రొవ్విన మాంసము కంటే రుచి కలిగినటువంటివి. నీ మాటలలో జీవముంది, అది మనిషి అంతరంగాన్ని మార్చగలిగినటువంటి శక్తి కలిగినవి. ఒక వ్యక్తిని నూతన సృష్టిగా చేయడానికి సమర్థవంతమైనవి గనక నీ మాటలను ఆకలిగొనిన వ్యక్తి ఆహారాన్ని స్వీకరించినట్లుగా వినేవారందరూ కూడా ఆ విధంగా తమ హృదయాలలోనికి ఈ వాక్కును స్వీకరించే మనస్సునివ్వండి. నాకు కూడా నీ బిడ్డలకు బోధించడానికి సామర్థ్యాన్ని, జ్ఞానమును ప్రసాదించి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదివినట్లయితే, మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారు నయ్యుండుడి. ఒక రోజున ఒక చెరువులో కప్పలన్నీ కూడా ఒక వస్త్రాలు ఉతుకుతున్నటువంటి ఒక వ్యక్తి ఆ బండ కింద ఉండడం ప్రారంభించాయి. అయితే ఒక కొత్త కప్ప అటు ఇటు తిరుగుతూ ఆ బండ కింద ఉన్న కప్పలతో సహవాసం చేసి అక్కడ బాగుంది, అక్కడ ఉండాలని వచ్చింది. ఈలోగా ఒక వ్యక్తి బట్టలు ఉతకడానికి బట్టలు తెచ్చుకుని ఆ బండ మీద దబా దబా బాదుతూ ఉంటే ఆ రాయి ఇరిగి నెత్తి మీద పడిపోయినట్లుగా కొత్త కప్పకి భయమేసి బాబోయ్ బాబోయ్ అని కేకలు పెట్టడం ప్రారంభించింది. వెంటనే పక్క కప్పలన్నాయి, నీకేం కాదు, నీవు కొన్ని నిమిషాలు అలాగా ఓపికగా ఉంటే గనక అతడు తన పని తాను చేసుకుని వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మన పని మనదే అని చెప్పాయి. ఈ రోజున చాలామంది సంఘ విశ్వాసులు, సంఘానికి వెళ్తున్న ప్రతి విశ్వాసులు కూడా అందులో చాలామంది ఎలా ఉన్నారు అంటే, పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉంటే అతడు తన గంట వాక్యాన్ని తాను చేసుకుని వెళ్ళిపోతాడు, మనం అక్కడికి వెళ్ళి కేవలం వినేవారిగా ఉంటే చాలు అన్నట్లుగానే ఉన్నారు. కానీ విన్న వాక్య ప్రకారము జీవించాలి అనేటటువంటి ఆలోచన చాలామందిలో లేవక లేకపోవడం అన్నది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కానీ ఈ రోజున మనం దావీదు గారిని మనం ఆలోచన చేస్తే ఆయన మొదటి కీర్తనలోనే అంటాడు, దుష్టుల ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటాడు. ఈ రోజున మన బ్రతుకులు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చాలా ప్రీతితో ఆసక్తితో స్వీకరించేవారిగా, నేర్చుకునేవారిగా, వాక్యాన్ని అనుసరించి బ్రతికేవారిగా మనం ఉండాలి.
మనం నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం చూడగలిగితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగయ్యున్నది అంటాడు. ఈ రోజున చాలా శక్తివంతంగా ప్రతి పట్టణంలో కూడా, చివరికి చిన్న చిన్న గ్రామాలలో సహితం పవరు అనే అనేది సమృద్ధిగా ఉండడం చూస్తున్నాం. మనం సిటీల్లోనికి వెళ్తే పగలికి రాత్రికి ఎలాంటి తేడా లేకుండా పగలు రాత్రులు కూడా తమ పనులను తాము మనుషులు కొనసాగించుకుంటూ ఉన్నారు. కానీ ఒక ముప్పై సంవత్సరాల కిందటికి వెళ్తే ఆ కరెంటు లేనటువంటి రోజులలో ప్రతిరోజు రాత్రి లేక మధ్యాహ్నం నాలుగు ఐదు గంటలు దాటే సమయం లోపే చీకటి పడితే గనక ఇక ఏ పనులు చేసుకోలేము అని ముందుగా ప్రతి ఇంటిలో ఉన్నటువంటి స్త్రీ ముందుగా దీపం బుడ్డిని సిద్ధం చేసేవారు. ఆ మసిపట్టిన ఆ బుడ్డిని తుడిచి, అలాగే ఒత్తు కత్తిరించి పైకి పెట్టి దానిలో కృష్ణాల వేసి ఆ ఇంటికి దీపాన్ని సిద్ధం చేసేవారు. కనుక మనము కూడా దేవుని యొక్క వాక్యం మన పాదములకు దీపం, మన త్రోవకు వెలుగయున్నది. వెలుగు లేనటువంటి స్థితి ఎంత భయంకరమైనది అంటే మనం చెప్పలేనంత భయంకరమైనది. అందుకనే వెలుగు లేనటువంటి వ్యక్తి తాను ఎక్కడ ఉన్నాడో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో, ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడో అతనికి ఏ మాత్రం కూడా తెలియదు. అందుకనే యేసుక్రీస్తు వారు కొంచెం మంది బోధకులు ఏమీ తెలియకుండానే బోధిస్తూ ఉంటే వారి గురించి అంటాడు, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల ఇద్దరూ కూడా గుంటలో పడి నాశనమవుతారు అన్నాడు. కనుక మనకి సరైనటువంటి మార్గం చూపించాలి అంటే దేవుడే ఒక దీపము లాంటి వ్యక్తి అయి ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. ఆయన మనకి అందించినటువంటి ప్రతి మాట కూడా అది వెలుగు లాంటి ఒక వాక్యమై ఉన్నది. ఆ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పఠిస్తూ ఉండగా మనం ఎలా ఆలోచించాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎలాగా జాగ్రత్తగా మన నడకలు నడవాలో అవన్నిటిని గురించినటువంటి ఆలోచనలు దేవుని వాక్యం మనకి ఇస్తుంది. కనుక సరైన మార్గంలో నడవాలని ఆశించిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వెలుగు దీపమయ్యున్న దేవుని వాక్యాన్ని మన వెంట తీసుకెళ్లేవారిగా ఉండాలి.
అంటే కరెంటు లేనటువంటి సమయంలో ఒక రైతు పొలానికి వెళ్ళాలి అంటే ఇప్పుడు టార్చ్ లైట్ వాడుతున్నారు, కానీ అప్పుడు లాంతరు అన్నదాన్ని తీసుకెళ్ళేవారు. ఆ లాంతరు పట్టుకుని నడుస్తూ ఉంటే ఆ వెలుగు ఆ వ్యక్తి చుట్టూ పడి తన పాదాలు ఎక్కడ పడుతున్నాయో సూటిగా చూడగలిగినంత స్పష్టమైనటువంటి వెలుగును అందించేది. ఈ రోజున దేవుని వాక్యం కూడా మన హృదయాలలో ఉంటే ఆ వాక్యం మనం ఎలా నడవాలో మనకి ఆలోచన జ్ఞానమునిచ్చి నడిపిస్తుంది. మనం యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే దేవుడు అంటాడు, నా వాక్యము అగ్ని వంటిది కాదా, అది బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా అని ఆయన మాట్లాడాడు. అంటే ఎందుకు నా వాక్యం అగ్ని వంటిది, బండను బద్దలు చేయు సుత్తె వంటిది అన్నాడు అంటే, ఎవరైతే వాక్యమును ఎదిరిస్తూ ఉన్నారో, లోబడకుండా తిరుగుబాటు చేస్తూ ఉన్నారో, అగ్ని వలె దహించేటటువంటి వాక్యము అని, సుత్తె వలె తుత్తునీయులుగా చేయగలిగినది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఆ యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగు ఐదులో ఆయన రెండు విధాలైనటువంటి పండ్ల గంపలను చూపిస్తున్నాడు. ఒకటి, ఎలాంటి మచ్చ లేక తినడానికి పనికొచ్చే శ్రేష్టమైన పళ్ళు, మరొక గంపలో తినడానికి పనికిరాని డాగు పుచ్చుతో కూడినటువంటి పండ్లు కనపడుతున్నాయి. అంటే తినడానికి పనికిరాని ఆ డాగు పడినటువంటి పండ్లు ఎవరు అంటే దేవుని వాక్యానికి లోబడని అవిధేయులు అని మనం గ్రహించాలి. కానీ శ్రేష్టమైనటువంటి పండ్లుగా తినడానికి పనికొచ్చేవిగా ఉన్నవారు ఎవరు అంటే వారు దేవుని వాక్యానికి విధేయులు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. అంటే ఒకే పోలీసు దొంగకేమో భయంకరుడుగాను శిక్ష విధించేవాడుగాను కనపడతాడు. అదే ఆపదలో ఉన్న వ్యక్తికి రక్షకుడిగా కనపడతాడు. అలాగే దేవుని యొక్క వాక్యము కూడా అది ఎవరైతే వాక్యం మీద తిరుగుబాటు చేస్తారో వారికి శిక్ష తెచ్చేదిగా, వారిని తుత్తునీయులుగా దహించి వేసేదిగా ఉంటుంది. అలాగే ఎవరైతే వాక్యానికి విధేయులవుతారో వారిని రక్షించేదిగా వాక్యము ఉంటుంది. అందుకనే మన దేవుడు ఒక బలమైన బండతో ఆయన పోల్చబడ్డాడు.
మనం విధేయులమై ఆ బండ మీద మన ఇంటిని సరిగా నిర్మించుకుంటే అది గాలి తుఫానులు ఎన్ని వచ్చినా సరే స్థిరంగా నిలిచి ఉంటుంది. ఒకవేళ బలమైన బండలాంటి దేవునికి విరోధంగా గనక నిలిస్తే, మనం వ్యతిరేకించి ఆయన మీద పడితే మనం తునాతునకలమైపోతాం. ఒకవేళ ఆయన కోపగించి మన మీదకి ద్రొల్లి వస్తే మనం తుత్తునీయులుగా మార్చబడతాం. కనుక దేవునికి కానీ దేవుని వాక్యానికి కానీ విరోధులుగా మనం మార్చబడితే గనక ఖచ్చితంగా దేవుని వాక్యం అగ్ని వలె దహిస్తుంది అని, సుత్తి వలె వారిని తుత్తునీయులుగా మార్చేస్తుంది అని గ్రహించి భయపడి ఏం చేయాలి అంటే దేవుని వాక్యం మీద తిరుగుబాటు చేయడం మానుకోవాలి. ఈ యొక్క మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనంలో, నా వాక్యం నేను కంసాలి అగ్ని వంటి వాడను, చాకలి వాని సబ్బు వంటి వాడను అంటాడు. అంటే ఈ రెండు వాక్యాలు శుద్ధి చేయడాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఉదాహరణకి బాగా మురుకు పట్టినటువంటి వస్త్రాలు మనం ల్యాండ్రీకి ఇస్తే గనక వారు మరలా నూతనమైన వస్త్రాలుగా వాటికి పట్టినటువంటి మురుకుని, ప్రతి విధమైన మచ్చలను, కర్రలను, ప్రతి వాటిని తొలగించి నూతనమైనటువంటి వస్త్రంగా తిరిగి అప్పగిస్తారు. అలాగే బంగారానికి మస్టు పట్టితే ఆ మస్టు పట్టిన బంగారాన్ని కంసాలివానికి అప్పగిస్తే ఆ కంసాలివాడు దాన్ని కాల్చి ద్రవములతో కడిగి దాన్ని శుద్ధి చేసి ఇస్తాడు. అలాగే దేవుని యొక్క వాక్యం మనలో ముడత కానీ మచ్చ కానీ ఎలాంటి కళంకమైనా లేకుండా ఒక పెండ్లి కుమార్తె వలె మనల్ని మార్చాలి అంటే మనము దేవుని వాక్యాన్ని విని ఆ సత్యానికి లోబడి చెడుతనాన్ని వదులుతున్న ప్రతిసారి దినదినము దినదినము మనల్ని శుద్ధి చేసి మనల్ని పెండ్లి కుమార్తె వలె యేసు ప్రభువుల వారి ఎదుట మనల్ని నిలబెడతారు. ఇక మనం లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదవగలిగితే ఆయన అంటాడు, ఆ వాక్యం విత్తనము వంటిదిగా పోల్చబడింది. అంటే మనం విత్తనంలో జీవమున్నది అన్న సత్యం మనము గ్రహించాలి. అందుకనే విత్తువాడు విత్తడానికి వెళ్ళినప్పుడు కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి, పక్షులు వచ్చి వాటిని మృంగివేశాయి. వీళ్ళు ఎవరంటే వాక్యాన్ని వింటారు కానీ గ్రహించినటువంటి మనుషులు. కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. ఎన్ అవి మొలిచాయి కానీ ఎండ తీవ్రత ఎక్కువయ్యేసరికి మాడిపోని, అంటే ఏరు లోపలికి ఎదగని కారణం చేత. వీళ్ళు ఎవరు అంటే వాక్యాన్ని వింటారు కానీ విశ్వాసంలో ఎదగని కారణము చేత వారి మీదకి శ్రమలు వచ్చినప్పుడు తప్పిపోతారు. మరికొన్ని విత్తనాలు ముళ్ళ తుప్పలలో పడ్డాయి. ముళ్ళ తుప్పలు ఈ యొక్క పైరు కంటే అధికంగా ఎదిగి వాటిని అణిచివేయడం ద్వారా అది ఫలించకుండా నిష్ఫలమై. వీరు ఎవరు అంటే వాక్యాన్ని వింటారు, సంతోషంగా దేవుణ్ణి అంగీకరిస్తారు, కానీ ఎప్పుడు చూసినా అది లేదు ఇది లేదు అని దేవుడి కంటే ఉద్యోగాన్ని ఎక్కువగా ప్రేమించి, వ్యాపారాన్ని ఎక్కువగా ప్రేమించి, సుఖభోగాలను ఎక్కువగా ప్రేమించి దేవుణ్ణి హృదయపూర్వకంగా అనుసరించని మనుషులు. కానీ మంచి నేలను పడిన విత్తనం ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించడము అన్నదానిని మనం చూస్తూ ఉన్నాం. అంటే వాక్యము మనలో విత్తబడినప్పుడు మొట్టమొదటిగా మనలో ఫలించే ఫలం ఏంటి అంటే విశ్వాసము అనే ఫలం. ఆ విశ్వాసం ఆధారంగా మనం ఇంకా ప్రేమ, మంచితనము, దయాలుత్వము ఇలాంటి ఆత్మ ఫలములను మనం కలిగి ఉంటాం. ఆత్మ వరములతో దేవుడు నింపుతాడు. ఆ ఆత్మవరములు, ఆత్మ ఫలము కూడా విశ్వాస మూలంగా మనలో వృద్ధి చెందడం, పని చేయడం ప్రారంభిస్తాయి. కనుక మనం విత్తనము వలె వాక్యము మనలో ఎదగాలి అంటే, అభివృద్ధిలోనికి రావాలి అంటే మనం ఏం చేయాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినడం మనం నేర్చుకోవాలి. మనకి దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరాల్లో అనుకుంటా ఒక శాస్త్రవేత్త ఐగుప్తు దేశంలో పరిశోధనలు చేస్తూ ఉన్న సమయంలో అతడు ఒక పిరమిడ్లో ఒక మహారాజు యొక్క సమాధి, టూట్ అనే ఒక మహారాజు సమాధిని కనుగొన్నాడు. అందులో చాలా విలువైనటువంటి ఆభరణాలు, ధనాన్ని, వాటితో పాటు తేనెను, గోధుమలను కూడా కనుగొన్నాడు. దాదాపు అవి మూడు వేల సంవత్సరాల కిందటివి అని గ్రహించి అతడు ఏం చేశాడు అంటే, వీటిని గనక నేలలో నాటితే మొలిక మొలకెత్తుతాయా లేవా అని కుతూహలంతో ఏం చేశాడు అంటే నైలు నది తీర ప్రాంతాన సారవంతమైన ఒక నేలను చూసి అతడు వాటిని విత్తనాలు వేశాడు. ఆశ్చర్యకరమైన ఒక విషయం ఏంటి అంటే మూడు వేల సంవత్సరాల క్రిందటవైన పాతవైన గోధుమ గింజలు మొలకెత్తి పంటను ఉత్పత్తి చేసి మరలా మరొక పంటను ఉత్పత్తి చేశాయి అంటే విత్తనంలో జీవముంది. ఆ విత్తనం ఏంటి అంటే దేవుని వాక్యం. ఆ వాక్యం ఎవరిలో అయితే ఎత్తబడతాదో వారిలో అది ఫలించడం అన్నదాన్ని మనం చూస్తాం. ఇక మనం హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూడగలిగితే దేవుని యొక్క వాక్యం అది ఒక బలమైనటువంటి ఖడ్గమై ఉన్నది. అంటే అది సజీవమై, అంటే ఆ వాక్యమనే వాక్యంలో జీవముంది. రెండు రెండంచులు గల ఎలాంటి ఖడ్గము కంటే వాడి అయినది, పదునైనదై ఉన్నది. మూడవదిగా ఆ వాక్యం జీవం, బలం, వాడిగా ఉండి అది మనిషి శరీరంలోనికి వెళ్తూ ఉంది. ఎలా వెళ్తూ ఉంది అంటే ఈ రోజున భూమి మీద చాలా శక్తివంతమైనటువంటి స్కానింగ్లు, ఎక్స్రేలు, ఇంకా చెప్పాలి అంటే చాలా విధాలైనటువంటి కొన్ని పరికరాలు ఉన్నాయి. ఉదాహరణకి నరము గుండా పంపించినటువంటి బహుశా ఒక కెమెరా లాంటిది, అది ఛాతీ భాగంలో ఉన్న గుండెలలోనికి వెళ్ళి ఎక్కడైతే హోల్స్ బ్లాక్ అయ్యాయో, ఎలా ఉన్నాయో వాటిని బయలుపరుస్తూ ఉంది. కానీ దేవుని యొక్క వాక్యం ఇంకా ఎంత శక్తివంతమైనది అంటే అది మన శరీరంలోనికి నరముల గుండా, రక్తనాళాల గుండా ప్రవహిస్తూ, ఎముకల గుండా, ఎముకల మధ్యలో ఉన్న మూలుకల గుండా వెళ్తూ, ప్రాణమును ఆత్మను సహితం విభజిస్తూ నరుని యొక్క హృదయంలో ఉన్న ఆలోచన, కోరికలు, ఉద్దేశాలు ఎలా ఉన్నాయో అది పరీక్షించి ఏం చేస్తుంది అంటే బయట పెడుతూ ఉంది అన్న సత్యం మనం తెలుసుకోవాలి. ఈ రోజున ఎలా ఒక వ్యక్తికి మార్పు కలుగుతుంది అంటే వాక్యం వారి అంతరంగంలోనికి ఖడ్గము వలె వెళ్ళి వారిలో ఉన్న పాపమును గురించి వారిని ఒప్పింపచేసినప్పుడు వారు తమ పాపాలను ఒప్పుకుని ఏం చేస్తున్నారంటే పశ్చాత్తాపపడి వదిలిపెట్టడం ద్వారా వారికి రక్షణ భాగ్యము అనేది కలుగుతుంది.
చివరిగా ఒక వ్యక్తి జీవిత చరిత్రను చెప్పి నా మాటల్ని ముగిస్తాను. కొన్ని సంవత్సరాల కిందట పూణే అనేటటువంటి పట్టణంలో రాత్రి చీకటి పడేసరికి ఎక్కడ చూసినా హత్యలు, దోపిడీలు, దొంగతనాలు అన్నవి జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో రాత్రి వేళ బయటికి రావాలి అంటే ప్రజలు భయపడుతూ ఉన్న సమయంలో అసలు ఇది దయ్యముల పనా అని కొంచెంమంది సందేహపడుతూ ఉన్న సమయంలో ఈ విషయం పోలీసులకి ఒక సవాలుగా మార్చబడింది. వారు ఎట్టకేలకు ఎన్నో ప్రయత్నాలు చేసి రాజేంద్ర జక్కల్ అనేటటువంటి గజ దొంగ ముఠా నాయకుడిని వారు పట్టుకున్నారు. అతన్ని చెరసాలలోనికి తీసుకువెళ్తూ ఉండగా అతడు ఒక సవాలు విసిరాడు. ఇదిగో నా దగ్గరున్న ధనాన్ని ఖర్చు పెట్టి నేను త్వరలోనే బయటకు వస్తాను అని సవాలు విసిరాడు. అతన్ని చెరసాలలో వేసినప్పుడు కోర్టు విచారిస్తుంది అతని కేసుని. ఈలోగా రాజేంద్ర జక్కల్ యొక్క తరపున న్యాయవాది ఎంతో పోరాటం చేసి కొన్ని దినాలకి బెయిల్ తీసుకుని వచ్చాడు. అయితే ఇతడు ఆ బెయిలును నిరాకరించి అంటాడు, ఇక ఎప్పుడూ కూడా నన్ను ఇక్కడ నుండి బయటికి తీసుకురావడానికి ఇక ఎలాంటి ప్రయత్నాలు కూడా చేయొద్దని అతడు కోరుకున్నాడు. ఈ విషయం చాలా ఆశ్చర్యం కలిగించింది. కొన్ని దినాలకి అతనికి ఉరిశిక్ష ఖరారై అతన్ని ఉరివేసి అతడు ఉరివేయబడ్డాడు, చనిపోయాడు. కానీ అతని చెరసాల గదిలో ఒక లెటర్ దొరికింది. అందులో ఏమనుంది అంటే, రాజేంద్ర జక్కల్ అనే నేను చెరసాలలో వేయబడిన కొత్తలో నాకు పరిచయమైన ఒక వ్యక్తి నూతన నిబంధన బైబిల్ గ్రంథాన్ని ఇచ్చినప్పుడు మొట్టమొదటిగా నేను కాలయాపన కోసం దాన్ని చదవడం ప్రారంభించాను. అలా చదవడం అలవాటైన నాకు దానిని చదువుతూ ఉండగా ఆ బైబిల్ గ్రంథం నా జీవితాన్ని చదవడం ప్రారంభించింది. నేను ఆ వాక్యాన్ని విని ఎంతో పశ్చాత్తాపంతో నా పాపాలను ఒప్పుకుని వదిలిపెట్టాను. నేను రక్షింపబడ్డాను. ఇదిగో మిత్రులారా, నేను నా ప్రభువుని కలుసుకుంటానికి వెళ్తున్నాను. ఇక సెలవు, మనం దేవుని యొక్క రాజ్యంలో కలుసుకుందాము అని చెప్పి ఆ ఉత్తరంలో ఉంది. అంటే ఈ రోజున రాతి గుండె లాంటి గుండెలను, కఠినమైన హృదయాలను మార్చగలిగినటువంటి శక్తి ఎందులో ఉంది అంటే దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఈ రోజున ఆ వాక్యం మన అంతరంగంలోనికి వెళ్ళి మార్పును కలిగించగలిగినటువంటి శక్తి కలిగినది అని మీరు గ్రహించితే గనక మీరు ఆ వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించి చదివి దానిని ధ్యానం చేస్తూ ఉండగానే దేవుడు గొప్ప విడుదలను, స్వస్థతను, ఆరోగ్యాన్ని దేవుడు మీకు దయచేస్తాడు అని గ్రహించాలి అని కోరుతూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ రోజున ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో నాయన, వారి విడుదల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నీ వాక్యము నాయన దీపము లాంటిది. ఎవరైతే నాయన ఏది నాయన వారికి ముందు ఉన్నటువంటి సమ విషయాలను నాయన ఏం చెయ్యాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియని పరిస్థితిలో ఉంటే నీ వాక్యము వెలుగు వలె వారి యొక్క హృదయాన్ని వెలిగించి వారిలో మీరు మార్పును మీరు కలిగించండి. ఆశ్చర్యకరమైన ఆలోచన, అధికమైన జ్ఞానమునిచ్చి నీ బిడ్డలు ఎటు తోచని పరిస్థితిలో ఎలాంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలో మీరు కృప చూపించండి నాయన. నీ వాక్యము వ్యతిరేకుల మీదకి దహించే అగ్ని వలె, తుత్తునియులుగా చేసే సుత్తె వలె పనిచేస్తుంది. కానీ ఎవరైతే నీ మాటలు వింటారో వారికి రక్షణ కలిగిస్తుంది గనక ఎవరైతే అస్వస్థతలో ఉండి బాధపడుతూ ఉన్నారో నాయన, నీవు నీ వాక్కును పంపి వారిని స్వస్థపరిచావని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని నీ వాక్యం సెలవిస్తూ ఉండగా నీవే సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించి మీరు దీవించండి. అదే సమయమందు నీ వాక్యము శుద్ధి చేస్తుంది అని మేము విని ఉండగా నీ బిడ్డలు ఎలాంటి అపరాధ భావముతో అయితే నాయన ఉన్నారు నాయన, వారు గత కాలంలో తెలుసో తెలియకో జ్ఞానంతోనో అజ్ఞానంతోనో చేసిన అపరాధములను నాయన, ఒక వ్యక్తి తన వస్త్రాలను ఎలా అయితే ఉతికి పవిత్రపరుస్తాడో అలాగే నాయన నీ సిలువ రక్తమును వారి మీద ప్రోక్షించడం ద్వారా ప్రతి పాపము శాపము నుండి మీరు విడుదల దయచేసి వారికి సంపూర్ణమైన స్వస్థతను మీరు దయచేయండి. నీ వాక్యము విత్తనము వలె వారి అంతరంగంలో నాయన మీరు ఉంచి ప్రభు, వారిలో విశ్వాసమనే ఫలం, ఆత్మీయమైన గుణాలు ఫలించినట్లు మీరు సహాయం చేయండి. నీ వాక్యము ఖడ్గము వలె వారి అంతరంగంలోనికి మీరు నాయన తీసుకువెళ్ళి నాయన ఎలా అయితే ఆది అపోస్తులుడు పేతురు గారు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా వారు హృదయంలో పొడవబడి పశ్చాత్తాపంతో నాయన ఎలా అయితే నమ్మి బాప్తిసం పొందారు, నీ బిడ్డలు కూడా ఆ విధంగానే నమ్మి బాప్తిసం పొందడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.